Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే హెల్తీ పల్లీ చాట్ అండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలకైతే ఇంకా సూపర్గా నచ్చుతుంది. అలాగే ఇప్పుడు చల్లగా వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, ఇలా కారం కారంగా తినాలనిపిస్తే 2 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దామండి. ముందుగా నేనైతే ఇక్కడ 1 కప్పు పల్లీలు తీసుకున్నాను. తర్వాత అందులోకి వాటర్ వేసానండి. తగినంత వాటర్ వేసి ఒక 3 గంటల సేపు నానబెట్టాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలాగే హెల్త్కి కూడా మంచిది. మనం బయట పల్లీలు ఉడికించినవి తీసుకుంటాం కదా, అదే మనం ఇంట్లో టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే 3 గంటల సేపు తర్వాత మీకు చూపిస్తున్నాను. పల్లీలు అయితే బాగా నానిపోయాయి. ఇలా ముందుగానే సోక్ చేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా మనకి కొంచెం సైజు పెద్దగా అవుతాయి. తర్వాత వీటిని మనం ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలండి. ఒక 2 సార్లు వాష్ చేసి తర్వాత తీసుకున్నాను. ఈ పల్లీలన్నీ కూడా ప్రెషర్ కుక్కర్లో వేసేసి ఉడికించుకోవాలి. మీలో ఎంతమందికి పల్లీ చాట్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇంట్లో ఏ స్నాక్ చేయాలో తెలియనప్పుడు పల్లీలు ఉంటే ఇలా పల్లీలతో చాట్ చేసి పెట్టండి. 1 కప్పు పల్లీలకి 1.5 కప్పు వాటర్ వేసానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసి ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే మూత పెట్టేశాను. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్లు అయితే వేయించాలి. 3 విజిల్కి మనకి పల్లీలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. 3 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. తర్వాత ప్రెషర్ పోయేంత వరకు కూడా మూత తీయకూడదు. ఇప్పుడైతే మనకి ప్రెషర్ పోయింది, చెక్ చేశాను, మూత తీసానండి. పల్లీలు కూడా ఉడికిపోయాయి. 3 విజిల్స్ అయితే వేయించాను. ఇలా ముందుగా పల్లీలు ఉడికించుకుని పెట్టుకుంటే మనకు ఇప్పుడు చాట్ చేసుకోవడం 2 నిమిషాల్లో అయిపోతుందండి. ఇప్పుడు ఈ పల్లీల్ని వాటర్ లేకుండా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వాటర్ లేకుండా తీసుకోవాలండి. అయితే నేను మొత్తం బౌల్లోకి తీసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకు పల్లీలు రెడీ అయిపోయినాయి. ఇలా డైరెక్ట్గా కూడా మనం తినచ్చండి, చాలా బాగుంటుంది. విడివిడిగా తింటే బాగుంటుందండి. మనం చాట్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా చాలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు కూడా పల్లీల్లో వేసేయాలండి. మనం చాట్ తిన్నప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. తర్వాత ఇక్కడ నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేసానండి. తర్వాత ఉప్పు ముందుగానే మనం వేసి ఉడికించాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. కొద్దిగా కారం వేసానండి. తర్వాత చిటికెడు చాట్ మసాలా వేసాను. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం వేసానండి. చాట్ మసాలా, నిమ్మరసం, కారం వేసుకుని కలుపుకుని తింటే ఇంకా ఉంటుంది, అదిరిపోతుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
కారంగా పుల్లగా చాలా బాగుంటుందండి, అక్కడక్కడ చట్పటాగా. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఒక 2 నిమిషాల పాటు కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను కలిపేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. నేనైతే టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.